చాలా అంటే చాలా రుచిగా సేమియాతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. అప్పటికప్పుడు అయిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. సేమియాతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బాండీలోకి అర చెంచా వరకు నెయ్యి వేసుకోండి. ఇక్కడ నూనె అసలు వాడము. ఇప్పుడు నెయ్యిలోకి సేమియా వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు సేమియాని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాండీని దించుకొని కొంచెం సేమియా అనేది వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి అరకప్పు వరకు మనం బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, సేమియా వేడిగా ఉన్నప్పుడే మనం ఈ రవ్వను కూడా సేమియాలో వేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకి రవ్వ కూడా వేగుతుందండి. ఇలా కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా చల్లారనిచ్చుకోవాలి. రవ్వ అలాగే సేమియా బాగా చల్లారిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే క్యారెట్ తురుము ఒక అరకప్పు వరకు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత అర చెంచా జీలకర్ర వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ సేమియా అలాగే రవ్వకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కప్పు నీళ్లు తీసుకోవాలండి. పెరుగు వేసుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్లు కూడా పడతాయి. అయితే ఒకేసారి నీళ్లు వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ అనేది మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను చేత్తో కలిపేసుకుంటున్నాను. చేత్తో కలుపుకొని ఇక్కడ చిన్న గిన్నెలకి నెయ్యి రాసుకున్నానండి. నెయ్యి రాసుకున్న గిన్నెలోకి ఈ కలుపుకున్న సేమియాని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇక్కడ మనం సేమియాతో ఇడ్లీలాగా తయారు చేసుకుంటున్నామండి. కాకపోతే క్యారెట్, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. చట్నీ కాంబినేషన్తో తీసుకుంటే సూపర్గా ఉంటుంది, బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఏదైనా పాత్రలో నీళ్ళు తీసుకొని పైన ఈ విధంగా చిల్లులు ప్లేట్ పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. పైన గిన్నెలు పెట్టుకొని ఉడికిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీతో తీసుకుంటే చాలా రుచిగా ఉండే సేమియా ఇడ్లీ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ సేమియాతో తయారు చేసుకున్న, అప్పటికప్పుడు తయారు చేసుకునే సేమియా రెసిపీ వీడియో కనుక ఇడ్లీ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.